హరి ఓం. నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ. మేఘములలో ఉన్న శివునికి, మెరుపులలో ఉన్న శివునికి నమస్కారము. నమ ఈద్రియాయ చాతప్యాయ చ. శరత్కాలములో ఉండే నిర్మలమైన మేఘములో ఉండువానికి, ఎండ కాసేటప్పుడు వర్షించు వర్షములో ఉండే శివునకు నమస్కారము. నమో వాచ్యాయ చ రేష్మియాయ చ. గాలిలో కూడిన వానయందున్న ప్రళయకాలములో వర్షస్వరూపంలో ఉన్నటువంటి శివునకు నమస్కారము. రేష్మము అనగా గ్రీష్మఋతువని, రే గ్రీష్మ ఋతువులో రేగునట్టి దుమ్ము రేష్మని కొంత, అంటే వేసవ కాలంలో ఉండే దుమ్ము. నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. ఆవులు గుర్రాలు మొదలైన వాటి యందు ఉన్నవానికి గృహ నిర్మాణానికి సంబంధించిన భూమిని కాపాడు శివునకు నమస్కారము. ఆ విధంగా అన్ని రకములైనటువంటి నీటిలోనూ ఉండేవాడు, మేఘాల్లోనూ ఉండేవాడు, అదే అదేవిధంగా గాలిలోనూ ధూళిలోనూ ఉన్నటువంటి ఈశ్వరునికి నమస్కారం అని చెప్పే సప్తమ అనువాకము సమాప్తము.